నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తు నందలి విశ్వాసము వలనైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తమును. ప్రియా దేవుని బిడ్డలారా, విశ్వాసుల నీతిలో పాప క్షమాపణ, దేవుడు అతనిని విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చి అంగీకరించడం అనే కార్యాలు ఇమిడి ఉన్నాయి. అయితే మన నీతి దీనికి మించినది. మన హృదయాలలో నివసిస్తున్న యేసుక్రీస్తు ప్రభువే మన నీతి అని వాక్యం వివరిస్తూ ఉన్నది. పాత నిబంధనలో మెస్సీయను నీతి చిగురు, యెహోవా మనకు నీతి అని సూచించారు. వాస్తవానికి మనకున్న నీతి మనది కాదు, అది మనం విశ్వాసం ఉంచిన యేసుక్రీస్తుదే. ఈ విధంగా ఆయన మనలో నివసించడం చేత మనం ఆయన యందు నివసించు దేవుని నీతి అవుతాం. క్రీస్తు కల్వరిలో చిందించిన రక్తం, ఆయన త్యాగపూరితమైన మరణం, మన హృదయాలలోని ఆయన పునరుత్థాన జీవం, ఇవే మన రక్షణకు, నీతికి, నిరీక్షణకు ఆధారం. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షలోం.